ఉదయకాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వాంతర్యామి, మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప రాజా, ఆశ్చర్య కార్యములు చేయువాడా స్తోత్రాలు. ఆలోచనకర్త వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న తండ్రి స్తోత్రాలు. దేవా, నీ నామము అన్ని నామముల కంటే పై నామము కలిగిన గొప్ప దేవుడవు తండ్రి స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. మహోన్నతుడా, ఉన్నవాడవు అనువాడవు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధమైన గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్యా. ఈ సమయంలో తండ్రి నీ నామంలో మోకరించి ఉన్నాము అంటే అది కేవలము నీ కృప కనికరములు జాలి దయ వల్ల తండ్రి మేము బ్రతికి సజీవులముగా నీ నామంలో ఏకీభవించి ఉన్నాము తండ్రి స్తోత్రాలు. మమ్మల్ని బలపరిచేవాడవు నీవే, మమ్మల్ని ధైర్యపరిచేవాడవు నీవే తండ్రి. మాకు రక్షణ అనుగ్రహించి మమ్మల్ని నడిపిస్తున్నా, మమ్మల్ని పోషిస్తున్నా మా పోషకుడవు నీవే తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా, దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. అవును తండ్రి, షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఆ రోజు అగ్నిగుండంలో తండ్రి వారు ఉన్నప్పుడు వారికి ఎలాంటి అగ్ని ప్రభా ఆ సెగ కూడా వారిని అంటకుండా మీరు రక్షించి ఉన్నారు. వారు ముగ్గురే కాని తండ్రి నలుగురుగా మీరు వచ్చి ప్రభా వారిని రక్షించి ఉన్నారు తండ్రి స్తోత్రాలు. దేవా వందనాలు చెల్లిస్తున్నాము. మా జీవితాలలో కూడా ప్రభా అగ్ని లాంటి పరీక్షలు సమస్యలు ఎన్నో వచ్చినప్పటికీ తండ్రి వాటన్నింటినీ మీరు దూరము చేస్తూ మమ్మల్ని సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, వారు తండ్రి అగ్నిలో మేము ప్రవేశిస్తామని తెలిసి కూడా నీ కోసమై నిలబడ్డారు. నీ యందు సంపూర్ణమైన నమ్మకంతో వారు నిల్చుని ఉండగా వారికి అద్భుతం చేసిన గొప్ప దేవుడవు తండ్రి. మేము కూడా మా జీవితాలలో ఎలాంటి పరిస్థితులు వచ్చినను తండ్రి, మా చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నను తండ్రి, మిమ్మల్ని తండ్రి విడువక ఎడబాయక నిత్యము నీ అందే ఆనందించే కృపను అట్టి భాగ్యమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. వారు ఎలాంటి సమస్యలనే అగ్నిగుండంలో ఉన్నారో వాటన్నింటి నుండి విడిపించండి. మీకు సమస్తము తెలుసు తండ్రి. వారి యొక్క సమస్యల నుంచి సమాధానమును, నెమ్మదిని దయచేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై నడిపించండి తండ్రి. ఎంతమంది అయితే తండ్రి నీ వైపు ఎదురు చూస్తున్నారో, మీకోసమై ఆశపడి జీవిస్తున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తాన్ని నెరవేర్చాలని ఉద్దేశము కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి తండ్రి మీ చిత్తాన్ని నెరవేర్చండి. మీరు సంపూర్ణంగా వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి తండ్రి. ఆ రోజు ఎంతో మందిని మీరు స్వస్థపరిచారు, ముట్టారు, బాగు చేశారు తండ్రి. స్తోత్రాలు దేవా. ఈరోజు మేము అడుగుచున్నాం తండ్రి, ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా రక్షణ లేక మారు మనసు లేక ఉన్న ప్రతి ప్రాంతాల్లో తండ్రి మీరు తోడై నడిపించండి తండ్రి. ప్రతి ప్రాంతంలో దేవా మీ రక్షణ సువార్త అందులాగున మీరు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు మీరు కృప చూపించండి, సహాయం అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించి తండ్రి మీరు ఆర్థిక సహాయం అందించండి. అప్పులు ఉన్న వారిని విడిపించండి, సహాయం అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ప్రతి కుటుంబము ఉంటుండగా యేసయ్య ఏ కుటుంబం అయితే గొడవలతో ఉందో ఆ కుటుంబంలో ప్రభా నెమ్మది, శాంతి, ప్రేమ అనుగ్రహించండి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను మీరు దర్శించండి. చక్కటి గర్భఫలంను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. దేవా, ఈ దినమంతయు తండ్రి తోడై ఉండండి. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని. ఈరోజు తండ్రి ఎంతమంది అయితే వారి యొక్క వివాహము, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ మీ ప్రత్యేక దీవెనల చేత వారిని ఆశీర్వదించండి. సంవత్సరం అంతా తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని తండ్రి నీ కృప కలిగిన, దయగలిగిన, ప్రేమ కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.